ఈరోజు కరీంనగర్లో జరిగిన సమావేశంలో యశోద హాస్పిటల్స్ ఇంటర్వెన్షనల్ న్యూరోరేడియాలజిస్ట్ Dr. Sree Harish మాట్లాడుతూ, అధునాతన ఇమేజింగ్ సాంకేతికతతో మార్గనిర్దేశం చేయబడిన ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ఐఆర్ ప్రస్తుతం శస్త్రచికిత్సలకు ప్రత్యామ్నాయంగా వేగంగా అభివృద్ధి చెందుతున్నదని చెప్పారు. ఇది క్యాన్సర్, బ్రెయిన్ స్ట్రోక్, రక్తస్రావం, గర్భాశయ సమస్యలు, వెరికోస్ వెయిన్స్ వంటి అనేక వ్యాధులకు తక్కువ ప్రమాదంతో, తక్కువ గాయంతో, తక్కువ ఖర్చుతో ఖచ్చితమైన చికిత్సను అందిస్తుంది అని వివరించారు. డాక్టర్ హరీష్ తెలిపారు. ఐఆర్ ద్వారా అధిక రక్తస్రావం లేదా ప్రసవానంతర రక్తస్రావం వంటి పరిస్థితుల్లో గర్భాశయాన్ని తొలగించకుండా చికిత్స చేయవచ్చని అన్నారు. అలాగే కాలేయం, మూత్రపిండాలు, గుండె, మెదడు, ఊపిరితిత్తులు వంటి ముఖ్య అవయవాలకు కూడా ఇది సమర్థవంతమైన చికిత్సా మార్గమని చెప్పారు. ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ద్వారా ప్రోస్టేట్ క్యాన్సర్ సహా వివిధ రకాల క్యాన్సర్లకు ఖచ్చితమైన మరియు సురక్షితమైన చికిత్సలు అందించవచ్చని ఆయన తెలిపారు.
He could walk. అంటే మన ప్రొసీజర్ చేసిన వెంటనే బ్లడ్ సప్లై రీస్టోర్ అవుతుంది. మన దగ్గర చాలా మంది పేషెంట్స్ 6 గంటల నుంచి 24 అవర్స్ వచ్చిన పేషెంట్ కరెక్ట్ అయిన సమయంలో హాస్పిటల్కి రీచ్ అయితే కూడా కోరుకునేది ఏంటంటే, ఈ మీటింగ్ ద్వారా ప్రజల్లో అవగాహన క్రియేట్ చే ఎంత సైన్స్ ఇవాల్వ్ అయితే ఇట్లాంటి ట్రీట్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి. And we are always ready అంటే.